Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 11 నుంచి 17వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. 2025వ సంవత్సరం మే నెల 11 నుంచి 17 వరకు వార ఫలాలు Kanya rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Kanya rasi ఎట్లా ఉందో చూద్దాం. Kanya rasi కి అష్టమ బుధుడు బాగున్నాడు. తర్వాత బుధుడు ఒకడు, గురువు కుజుడు ఒకడు బాగున్నాడు. బుధుడు కుజుడు బాగున్నాడు, మిగతా గ్రహాలు బాగాలేవు. దీనివల్ల ఏమిటంటే బుధుడు వల్ల వ్యాపారం సాగుతుంది, వ్యవసాయదారులకి వ్యవసాయం బాగా సాగుతుంది, ఇళ్ళు పొలాలు కొనుక్కునే వాళ్ళకి బాగుంది. ఎప్పటి నుంచో ఇల్లు లేక ఈ జీవితంలో ఇల్లు కొనుక్కుంటామా లేదా అనేటువంటి వాళ్ళకి ఇల్లు కొనుక్కుంటానికి చాలా మంచిది. కానీ ఈ రాశి వాళ్ళు పొద్దున్నే లేచి సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి 11 ప్రదక్షిణాలు చేయండి. మారేడు దళాలు ఈశ్వరుడికి ఇవ్వండి. నవగ్రహాల ప్రదక్షిణ చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి దాదాపు 100కి 80 వంతులు బాగుంది, 20 వంతులు బాగాలేదు. 12ంట ఉన్న కేతు వల్ల మీకు ఇబ్బందులు రావటానికి బాగా అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు మీ జాతకం చూపించుకోవటమే కాక, ఎప్పుడు కూడా మానవుడికి కొన్ని విధానాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా భార్యకి భర్త దైవం, భర్తకి భార్య దైవం అన్నారు. భార్య భర్తని దైవంగా పూజించడం చూస్తున్నాం, కానీ భర్త భార్యని దైవమని బయటపడకపోయినా సరే ఈ భార్య నా ఇంటికి లక్ష్మి, ఈ భార్యను ఎప్పుడూ ఇబ్బంది పెట్టకూడదు, ఈ భార్య సంతోషంగా ఉంటే నేను చాలా బాగుంటాను అనేటువంటి తృప్తితో తను జీవిస్తూ ఆమెకి ఏ లోటు లేకుండా చేస్తూ ఎవడైతే జీవిస్తాడో వాడిని ఏ గ్రహము ఏమీ చేయదు. తర్వాత గృహలక్ష్మి అన్నారు. ఇల్లు చూసి ఇల్లాలను చూడమన్నారు. ఇంటి నిండా చెత్త చెదారం ఉంటే ఆ ఇల్లు దరిద్రపిల్లు, ఆ ఉన్న దరిద్రురాలు. అదే లక్ష్మీ కళ కలిగిందైతే, గొప్ప ఆమె అయితే ఆ ఇల్లు ఎంతో శుభ్రంగా ఉంటుంది, వచ్చిన వాళ్ళని గౌరవిస్తుంది, వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇస్తుంది. అదే దరిద్రురాలైతే గడపలో వచ్చిన వాళ్ళ మొహం కూడా చూడదు, వాళ్ళని పలకరించదు, వాళ్ళు ఎప్పుడు పోతారా అని చూస్తుంది. ఎప్పుడైనా సరే గృహస్థాశ్రమ ధర్మం ఒకటి ఉంది. ఈ ధర్మం ఏమిటంటే సంసారి ఒకటికి పెట్టి తను తినాలి, తన పొట్ట ఒకటే చూసుకోకూడదు. ఎవరికైనా పెట్టి తినేవాడే సంసారి, కష్టం వచ్చిన వాడిని కాపాడేవాడే సంసారి. సన్యాసులు ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పినట్లు ఆచరిస్తూ ధర్మం తప్పకుండా ఉండాలి. తల్లిని, తండ్రిని, గురువుని, దైవాన్ని పూజించాలి. ఇదంతా పోయి తల్లి మాటలు విను, తండ్రి మాటలు విను, స్నేహితుల మాట విను, ఇంకో స్నేహితురాలు తయారైన దానివల్లను భార్యని హింసిస్తే అంత నిష్ఠ దరిద్రుడు ఎవడూ ఉండడు. ఎందుకంటే పెళ్ళయిందాక భార్య ఎంతో అవసరం. సంతానం కలిగిన తర్వాత, వయస్సు మళ్ళిన తర్వాత ఈ దురాగతమైన స్వభావం వస్తుంది. ఏమిటి? 40 ఏళ్ళు వచ్చిన వాడు 20 ఏళ్ళ పిల్ల ఎమ్మడబడుతున్నాడు, ఆ పిల్ల వీడెమ్మడబడుతుంది. ఏమవుతుంది? ఎంత దురాగతం! నువ్వు పెళ్లి చేసుకున్నావు, పిల్లల్ని కన్నావు, భార్యను చూడకుండా నువ్వు దానెమ్మడబడి దాంతో ఉంటూ నీ సంపాదన దానికి పెట్టి పెళ్ళాం పిల్లల మొహం చూడకపోతే తల్లిదండ్రులు ఆ పిల్లని తీసుకెళ్ళి మళ్ళీ పెళ్లి చేసి నీ సంతానాన్ని నువ్వు చూడక, నీ భార్య సంతానాన్ని నీ భార్య చూడక ఆ ఒకరిని చేసుకొని నువ్వు ఇంకో దాంతో తిరిగి నీ పిల్లని అన్యాయం చేస్తూ ఉన్నావు. అది చాలా అవసరమైన చెప్పదగిన మాట అని చెబుతున్నా. ఎవరైనా సరే ఎవరికి పెట్టకపోయినా పర్వాలే, మరి గుళ్ళో పిత్తగా ఉంటా ఉంటే గుగ్గిలం వేసినంత పుణ్యం ధర్మం. ముతక శాస్త్రం చెబుతారు. ఏమిటంటే జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రుల్ని హింసించకూడదు. మరి తల్లిదండ్రుల దగ్గర 20 ఏళ్ళ వరకే ఉంటుంది పిల్ల. ఆమె పెళ్లి చేసుకొని 80 సంవత్సరాలు నీతో ఉంటుంది, ఆమెను హింసించకూడదు. అహింస పరమో ధర్మ అనుంది. కాబట్టి తల్లిదండ్రుల్ని హింసించకుండా వాళ్ళని జాగ్రత్తగా చూడటం, భార్యను జాగ్రత్తగా చూడటం, పరస్త్రీ వ్యామోహానికి పోకుండా ఉండటం ఇది చాలా అవసరం. కాబట్టి ఎవరైనా సరే జ్యోతిష్యం చెప్పేటప్పుడు అంతా బాగా చెబుతున్నావయ్యా, నాకు బాగాలేదు, నువ్వు చేసే ఎదవ పనులకి ఎదవ పనులు చేయకుండా ఉంటే నీకు సమస్యలు రావు. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు 2 రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, 3 నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, 2 సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ 2 సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన 14వ తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల 18వ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక 2 నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా 60 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది 6300061241, 708 807 10 708 807 1946. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.